మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో కాకతీయులు నిర్మించిన పెద్ద చెరువు నీటి వనరుల లభ్యతకై ఇల్లందు ఎమ్మెల్యే కొరం కనకయ్య ఆదేశాల మేరకు బయ్యారం సొసైటీ చైర్మన్ మూలా మధుకర్ రెడ్డి నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేసుకుని మహబూబాబాద్ జిల్లా ములుగు నియోజకవర్గం కొత్తగూడ, గంగారం మండలాల్లో పర్యటించారు. కొత్తగూడ, గంగారం మండలాల ఆవాస గ్రామం పుట్టభూపతి ప్రాంతంలో ప్రవహిస్తున్న పెద్దవాగుకు పాకాల చెరువు నీటిని సుమారు 15 కిలోమీటర్ల అతి తక్కువ దూరం తక్కువ ఖర్చుతో బయ్యారం చెరువుకు ప్రధాన వనరు అయిన పందిపంపుల వాగు ద్వారా నీటిని తరలిస్తే బయ్యారం, గార్ల, డోర్నకల్ మండలాలకు సాగునీరు అందుతుందని, అలాగే జిల్లాలోని నెలవంచ గ్రామంలో 1972లో నిర్మించిన చెక్ డ్యాం సవరించి నిర్మిస్తే దాని ద్వారా కంబాలపల్లి చెరువుకు అక్కడి నుండి బయ్యారంలోని బిఎన్ గుప్తా ప్రాజెక్టుకు నీటిని తరలిస్తే రెండు ప్రాంతాల్లో సాగు, తాగునీరు పుష్కలంగా లభిస్తుందని, దాని ద్వారా మండలంలోని ఉప్పలపాడు చెరువుకు నీరు లభించడంతో పాటుగా మహబూబాద్ త్రాగునీటికి ఉపయోగపడుతుందని చైర్మన్ మూలా మధుకర్ రెడ్డి అన్నారు. ఈ విషయాలకు సంబంధించి ఉమ్మడి ఖమ్మం జిల్లా మంత్రులకు, అలాగే మహబూబాద్, ఇల్లందు, డోర్నకల్ ఎమ్మెల్యేలకు రాష్ట్ర మంత్రి ములుగు ఎమ్మెల్యే సీతక్కకు వివరిస్తామని తెలియజేశారు.
బయ్యారంతో పాటు గార్ల మండల ప్రజానీకానికి ఉపయోగపడే ఏదైతే బయ్యారం పెద్ద చెరువు ఉందో దీన్ని 365 రోజులు నీటి నిల్వ ఉండే విధంగా గతంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు ఉన్నప్పుడే ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. దురదృష్టం 2018లో వారు ఓడిపోయిన తర్వాత వారి మీద గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటీ ముట్టనట్టుగా ప్రచారాన్ని ఆర్భాటం చేసేది తప్ప దాంట్లో క్షేత్రస్థాయిలో పోయి పనిచేసింది అయితే ఏం లేదు. దాని కొనసాగింపుగానే నిన్న ఎమ్మెల్యే గారి ఆదేశం ప్రకారం మరి గోదావరి జలాలు దాదాపు బయ్యారం చెరువుకు దగ్గరలో వచ్చి ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి దేవాదుల నుండి రామప్పకు వచ్చినాయి, రామప్ప నుండి పాకాల చెరువులోకి గోదావరి నీళ్ళు వచ్చినాయి. మరి పాకాల చెరువు నుండి కొత్తపల్లి అనే గ్రామం నుండి లిఫ్ట్ ద్వారా మరి బయ్యారం పందిపంపుల వాగు అంటే దాన్ని పుట్టల బొమ్మ దగ్గర పెద్ద వాగు అంటారు. ఆ పెద్ద వాగులో వేసినట్లయితే ఈజీగా బయ్యారం చెరువులో పడిపోతాయి. ఆ వనరులన్నింటినీ కూడా నిన్న మేము మాకు ఒక అంచనా రావడం కోసం మేము పోయినాం. అంటే బయట వాళ్ళు కొంతమంది కామెంట్ కూడా చేయొచ్చులేదు దీని మీద, వీళ్ళు ఇంజనీర్లు అదా ఇదా అని కూడా చేస్తారు. దానికి ఆస్కారం లేకుండా మేమే చెప్తాను, మాకు అంచనా ఉండాలి కాబట్టి ప్రభుత్వ పెద్దల దృష్టికి అధికారుల దృష్టికి తీసుకుపోయేటప్పుడు సమస్యను ఒక అవగాహన మనకే రావాలి కాబట్టి ఆ అవగాహన కోసం నిన్న మేము పోయినాం. గతంలో ఎప్పుడు కూడా మేము ఆ ప్రాంతాలు పోయింది లేదు. నిన్న మొదటగా నేలంచ వాగు పోయినాం. నేలంచ గ్రామం దగ్గర 1972లో అక్కడ ఒక చెక్ డ్యామ్ కట్టారు. ఆ చెక్ డ్యామ్ ద్వారా ఒక 20% నీళ్లు కంబాలపల్లి చెరువుకు వచ్చేటట్టు, 90-80% నీళ్లు మిగతా పాకాల వాగులో వృధాగా పోయే విధంగా ఆ చెక్ డ్యామ్ ఉండే. అది కూడా శిథిలావస్థలో ఉన్నది.
దాన్ని కూడా వినియోగంలోకి తెచ్చుకోవాలి. ఆ వృధా పోయే నీరును కూడా కంబాలపల్లి చెరువుకు మరలించినట్లయితే కంబాలపల్లి చెరువుతో పాటు కంబాలపల్లి చెరువు నుంచి తులారంకు నీళ్ళు వచ్చే ఆస్కారం ఎక్కువ ఉంది. తులారాన్ని కూడా ఒక 3 ఫీట్లు, 3 మీటర్లు, 4 మీటర్లు హైట్ పెంచి వర్షాధార నీటిని నిల్వ చేయొచ్చు. ఇప్పుడు ఏదైతే నేలంచ వాగు ఏదైతే అనుకుంటారో ఆ వాగు నుంచి వచ్చే వరద ఏదైతే ఉందో అది కూడా కంబాలపల్లి చెరువుకు వస్తే కంబాలపల్లి చెరువు, తులారం రెండు కూడా అనుసంధానం అవుతాయి. దాంతో బయ్యారం చెరువు కింద ఉన్నటువంటి పార్కం ఏదైతే ఉంటుందో చెర్లపల్లి వరకు ఉన్నటువంటి పార్కాన్ని కొంత మెరుగుపరచవచ్చు అనేది ఒక ఆలోచన. లేదు పాకాల చెరువు నుండి లిఫ్ట్ ద్వారా పెద్దవాగులు వేసి పందిపంపుల వాగు ద్వారా బయ్యారం చెరువుకు వస్తే బయ్యారం చెరువు నుండి లిఫ్ట్ ద్వారా మళ్ళీ బొట్ల తిమ్మాపురం దగ్గర ఉన్నటువంటి ఒట్టేవాగు, దాన్ని వంకమడగంటాం, అందులో వేసినట్లయితే తులారం ద్వారా కంబాలపల్లి రెండు అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలన్నింటినీ కూడా వినియోగించుకోవాలని చెప్పి మేము మొన్న పోయిన వారంలో హైదరాబాద్లో ఎమ్మెల్యే గారు మేమందరం కూడా ఎప్పటినుంచో మనం అనుకుంటున్నటువంటి ఈ చిరకాల కోరికే కదా, మనం అధికారులను తీసుకొని పర్యటన పోదాం, ఆ ప్రాంతాలు పోదాం, అధికారులు అయితే కొద్దిగా టెక్నికల్గా కొన్ని విషయాలు మనకు చెప్పగలుగుతారు కాబట్టి అంటే ఎమ్మెల్యే గారు 20 తారీఖు లోపు కానీ 20 తారీఖు తర్వాత కానీ ఆ కార్యక్రమం తీసుకున్నాం కాబట్టి ముందు జాగ్రత్తగా మేము నిన్న పోయి రావడం జరిగింది. బ్రహ్మాండమైన అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవకాశాలన్నిటి కూడా వినియోగించుకొని బయ్యారం ప్రాంత ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో బయ్యారం చెరువు కింద 2 పంటలు పండాలి పూర్తి స్థాయిలో ఏదైతే అనుకుంటున్నారో వారి యొక్క కోరికను నెరవేర్చాలనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. మరి త్వరలోనే మళ్ళీ పత్రికా మిత్రులు కొంతమంది రైతాంగాన్ని తీసుకొని ఎమ్మెల్యే గారి ద్వారా ఈ ప్రాంతాలన్నీ కూడా అధికారులతోటి పర్యటన చేపించి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు పోయే విధంగా మేము ఏదైతే మొదలుపెట్టామో ఈ కార్యక్రమాలు ముందుకు పోవాలంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళే, అటు తుమ్మల గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ. ఇటు మేము నిన్న పోయిన ప్రాంతం మొత్తం కూడా రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారి ప్రాంతం. వారికి కూడా వారి మండలం గంగారంలో కొంత నీళ్ళు లేనటువంటి పరిస్థితి అక్కడ ఉన్న రైతులు చెప్పిండ్రు. వారు ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. ఈ నలుగురు మంత్రులు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కలిసి ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకపోతే సక్సెస్ అవుతుంది, ఆ నీటిని మనం వినియోగం చేసుకోవచ్చు అనే ఒక నమ్మకం అయితే మాకుంది. దీంట్లో 100కి 100% మేము సక్సెస్ అవుతాం అనే విశ్వాసం మాకుంది.